నాలుకెంత? బెత్తడి నాలుక. బెత్తడి నాలుక నీ మాట వినలేకపోతున్నానంటే ఐదు అడుగులు నీ భార్య నీ మాట వింటదా? బెత్తడి నాలుకను కంట్రోల్ చేసుకోలేకపోతున్నావంటే నీ కడుపున పుట్టిన కొడుకు ఆడ నీ మాట వింటాడా? అని అదుపు చేసుకో అదుపు చేయగలవా? బెత్తెడు అంత ఉన్న నాలుకను నువ్వు అదుపు చేసుకోలేకపోతున్నావు అని అంటే నీ శరీరాన్ని నువ్వు అదుపు చేసుకోగలవా? చిన్ని నాలుకను కంట్రోల్ చేసుకోలేని నువ్వు నీ కుటుంబాన్ని ఎలా అయ్యా నువ్వు కంట్రోల్ చేసుకోగలవు? అంటే మీకు ఏం అర్థం కావాలి? ఎవరు ఎక్కువగా మాట్లాడతారో ఆడు కానీ, భార్య కానీ, పిల్లలు కానీ, ఆ కుటుంబం కానీ అదుపు తప్పిన కుటుంబం అది. అదుపు తప్పడం అంటే అతని చేతిలో ఉండదు, అంతే, యజమాని చేతిలో ఉండదు కుటుంబం. మాటలు ఎంత తక్కువ మాట్లాడుకుంటే మన భక్తిలో అంత ఎదుగుతాం. నోటిని ఎలా పడితే అలా వాడేవాడు అదుపు తప్పిన వాడు అవుతాడు. అదుపు తప్పిన వాడు దేవునికి పనికిరాని వాడుగా, నిష్ప్రయోజనమైన వాడుగా మారిపోతాడు. నాలుక చాలా చిన్నది. అది చిన్నిదైనటువంటి ఈ నాలుకను నువ్వు కంట్రోల్ చేసుకోలేక నువ్వు పాడితే ఏంటి, చదివితే ఏంటి, ప్రార్థన చేస్తే ఏంటి, నువ్వు ఎంత ఇస్తే ఏంటి, నువ్వు ఎక్కడికి వెళితే ఏంటి? అసలు ముందు నోట్లో, నీ నోట్లో ఉన్న ఆ చిన్ని నాలుకను దాన్ని నువ్వు అదుపు చేసుకోవయ్యా ముందు.